Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దుగ్గిరాల ఇంటికి కనకం వస్తుంది కదా, అప్పుడే తను ఇంద్రాదేవితో మాట్లాడుతూ ఉంటే ఇంతలోనే రుద్రాని ఏదో విధంగా గొడవ పెట్టుకోవాలని కయ్యాన్ని కాలుదూతూ ఉంటుంది. అయినా కూడా తను వెళ్ళిన సందర్భం అది కాదు కాబట్టి రుద్రాని మాటలేవి పట్టించుకోకుండా ఇక ఇంద్రాదేవితో మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కనకం. ఇక కాసేపటి తర్వాత ధాన్యలక్ష్మి దగ్గరికి రుద్రాణి వచ్చి, ఏం ఆలోచించావు నీ కొడుక్కి రాయించాల్సిన ఆస్తి గురించి అని అడిగితే, ఆలోచించడానికి ఏముంది, లాయర్తో మాట్లాడాను, కోర్టులో కేసు వేయబోతున్నాను అని చెప్తే, అయ్యో పిచ్చి ధాన్యలక్ష్మి, అడగ్గానే కావ్య ఆస్తి రాసిస్తుందని అనుకుంటున్నావా అని అంటే, ఎందుకు ఇవ్వదు, ఈ ఆస్తిలో నా కొడుక్కి వాటా ఉంది, అలాంటప్పుడు ఇవ్వకపోవడానికి తనెవరు అని అడిగితే, తను ఇస్తుందో ఇవ్వదో నీకు ఇప్పుడే సాక్ష్యం చూపిస్తాను, నాతో రా అని చెప్పి గార్డెన్లో ఉన్న కావ్య దగ్గరికి వచ్చి, నాకు 2 లక్షలు కావాలి, వెంటనే ఇవ్వు అని అడుగుతుంది రుద్రాణి. ఎందుకో తెలుసుకోవచ్చా అని కావ్య అడిగితే, అప్పుడే ధాన్యలక్ష్మి, ఎంత ధైర్యం నీకు, ఆస్తి పక్కాలు చేతిలోకి రాగానే ఈ ఇంటికి మహారాణిని అయిపోయాను అనుకుంటున్నావా? మేము అడిగితే ఇవ్వాల్సిందే గాని మళ్ళీ తిరిగి ఎందుకు ఏమిటి అని ప్రశ్నించి మమ్మల్ని అవమానిస్తావా అని అడిగితే, క్షమించండి చిన్నత్తయ్య, నేను మీతో మాట్లాడట్లేదు. మొదటి నుంచి ఈ రుద్రాణి గారి తత్వం ఏంటో తెలిసిందానిగా ఈ ఇంట్లో ఒక్క రూపాయి కూడా వృధాగా పోకూడదు కాబట్టి తనని అడిగాను అని అంటే, అదంతా కాదు, ముందు నేను అడిగిన 2 లక్షలు ఇస్తావా లేదా అని అడుగుతుంది రుద్రాణి. ఇస్తే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు కాబట్టి నేను ఇవ్వను, ఇవ్వలేను, మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అప్పుడే రుద్రాణి ధాన్యలక్ష్మితో, చూసావా, 2 లక్షలు అడిగితేనే ఇవ్వనని చేతులెత్తేసింది, అలాంటప్పుడు నీకు ఆస్తిని ముక్కలు చేసి వాటా ఇస్తుందని ఎలా అనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడే ధాన్యలక్ష్మి, కోర్టులో కేసేస్తే ఇవ్వకుండా ఏం చేస్తుంది అని అంటే, ఈ కోర్టులు కేసులు ఇవేవి కూడా కావ్యని ఏమి చేయలేవు, కావ్య చాలా తెలివైంది, సమర్థురాలు, చూడు ఎలా తప్పించుకుంటుందో అని చెప్తే, అలా చేస్తే నేను ఊరుకుంటానా, ఎట్టి పరిస్థితుల్లో ఈ కోర్టులు ఈ కేసు గెలవాల్సిందే, కావ్యని ఓడించి ఆస్తి రాయించుకోవాల్సిందే అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే రుద్రాణి తన ఇక అలా 2 రోజులు గడుస్తుంది. మూడవ రోజు రాజు తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంతలోనే బ్యాంక్ ఆఫీసర్స్ వస్తారు ఆఫీస్కి. చెప్పండి, ఎందుకు ఇలా వచ్చారు, ఏం పని మీద వచ్చారు అని అడిగితే, మీ తాతగారు వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి 100 కోట్లకి షూరిటీ సైన్ మా బ్యాంక్లో చేశారు. ఆయన ఇప్పుడు ఆ అమౌంట్ ఇవ్వకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోయారు, కాబట్టి ఆ 100 కోట్లు మీ తాతగారే కట్టాలి. కానీ ఇప్పుడు ఆయన కోమాలో ఉన్నారు కాబట్టి ఆయన వారసుడిగా బాధ్యత తీసుకొని మీరు 100 కోట్లు కడతారా, లేకపోతే మీ ఆస్తి మొత్తం జప్తు చేయమంటారా అని అడుగుతారు బ్యాంక్ ఆఫీసర్స్. దాంతో రాజ్ అయితే తేరుకోలేని షాక్లో పడిపోతాడు. ఏం మాట్లాడాలో అసలు అర్థం కాదు. అప్పుడే రాజ్, ఇప్పటికిప్పుడు 100 కోట్లంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టను, నాకు కొంచెం టైం కావాలి అని అడిగితే, సారీ అండి, ఇప్పటికే చాలా ఎక్కువ టైం అయిపోయింది, మేము పై ఆఫీసర్కి సమాధానం చెప్పుకోవాలి కదా అని అంటే, అప్పుడే రాజ్, ప్లీజ్ సార్, కనీసం ఒక 2 రోజులైనా టైం ఇవ్వండి అని చెప్తే సరే అని ఇక రాజ్ అడిగిన 2 రోజులు గడువు ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆఫీసర్స్. రాజ్కైతే ఏం చేయాలో అర్థం కాక అలా కుప్పకూలిపోతాడు. ఇక ఆలోచించి అలానే ఇంటికి వస్తాడు. ఇంట్లో అందరినీ గ్యాదర్ చేసి జరిగిన విషయాన్ని చెప్తాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అప్పుడే సుభాష్, ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు? నాన్న 100 కోట్లకి సైన్ చేయడం ఏంటి? అసలు మన ఎవరికి చెప్పకుండా ఆయన అలాంటి పని చెయ్యరు కదా అని అంటే, ఏమో డాడ్, ఒకవేళ మనకి చెప్పాలి అనుకునే టైంలోనే ఇంట్లో జరిగిన ఈ గొడవలు అలానే వీటన్నిటి వల్ల చెప్పడం మర్చిపోయారేమో. చెప్పాలనుకునే టైంకి ఇప్పుడు ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు కదా. ఏది ఏమైనా ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు అడిగినా 100 కోట్లు కట్టడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు అని అంటే, ఇప్పటికిప్పుడు 100 కోట్లు అంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాం రాజ్ అని సుభాష్ అడిగితే, అందుకే లాయర్ గారిని రమ్మన్నాను డాడ్, ఆయనే వచ్చి మన స్థిరాస్తులన్నీ కూడా ఒకసారి లెక్కలు వేసి చెప్తారు, అప్పుడు దాన్ని బట్టి చూద్దాం అని చెప్తే ఇంతలోనే లాయర్ వస్తారు. ఇక దుగ్గిరాల ఇంట్లో ఉన్న ఆస్తులకి సంబంధించిన పేపర్స్ అన్నీ తీసుకొచ్చి లాయర్ ముందు పెట్టగానే లాయర్ మొత్తం అన్నీ కూడా లెక్కలు వేసి దుగ్గిరాల ఇంటిని అలానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని కాకుండా మిగతా అన్నింటినీ కలిపి లెక్కలు వేస్తే 100 కోట్లు వస్తుందని చెప్తారు. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే రాజ్, ఇక చేసేదేం లేదు డాడ్, వాళ్ళు అడిగినట్లుగా 100 కోట్లు కట్టాలి అంటే ఈ ఇల్లు, మన స్వరాజ్ కంపెనీస్ ఈ రెండు కాకుండా మిగతావన్నీ వెళ్ళిపోతాయి. పోయినా పర్వాలేదు, తాతయ్య గారు మాట నిలబడితే చాలు అని చెప్పేసి ఆ బ్యాంక్ ఆఫీసర్స్ని పిలిపించి ఇక 100 కోట్లకు సంబంధించిన ఈ ఆస్తి పేపర్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాడు రాజ్. బ్యాంక్ ఆఫీసర్స్ వెళ్ళిపోగానే అప్పుడే రాజ్, ఎవరు కంగారు పడకండి, బాధపడకండి, మనకి ఆస్తులన్నీ పోయినా కానీ ఉండడానికి ఇల్లు, మనం సర్వైవల్ అవ్వడానికి మన స్వరాజ్ కంపెనీస్ ఉంది. ఈ కంపెనీని మరింత డెవలప్ చేసి మళ్ళీ మనం ఆస్తులు సంపాదించే పరిస్థితికి నేను తీసుకొస్తాను, మీరెవ్వరు డిసప్పాయింట్ అవ్వద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇక రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు సూపర్ మామ్, ఆస్తిలో వాటా తీసుకురావడం కాదు, ఆస్తులు మొత్తం మనకి దక్కేలా చేశావు, ఏకంగా 100 కోట్లకు సంబంధించిన ఆస్తిని మన పేరు మీదకు తెచ్చేశావు అని అంటే, మరేమనుకున్నావు ఈ రుద్రాణి అంటే, ఆ వచ్చిన బ్యాంక్ ఆఫీసర్స్ ముగ్గురితో మాట్లాడావు కదా, వాళ్ళకు ముగ్గురికి 3 కోట్లు పోయినా మిగతా ఆస్తి మొత్తం మనకే ఉంటుంది.
అవి తీసుకొని మనం ఇంకా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మనం ఫారెన్ చెక్కేసి అక్కడ హ్యాపీగా బతికేద్దాం అని చెప్తుంది రుద్రాణి. ఓకే అంటూ రాహుల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thanks for watching.